మహాత్ముడా, మహోన్నతుడా, మహితాత్ముడా, మానవతుడా, మహాత్ముడా, మహోన్నతుడా, మహితాత్ముడా, మానవతుడా, జ్యోతిరావు పూలే మా పున్నమి వెన్నెలవే, జ్యోతిరావు పూలే మా పున్నమి వెన్నెలవే. చదువుల సారథివే మా బతుకుల వారధివే, చదువుల సారథివే మా బతుకుల వారధివే.
State Bank of India Hyderabad circle OBC employees welfare association కొన్ని సంవత్సరాల తర్వాత రికగ్నైజ్డ్ అయిన మన State Bank of India OBC employees welfare association first general body meeting November 2 Munnuru Kapu భవనం నందు నిర్వహించుకుంటున్నాం. అందుకు మన ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎంప్లాయీస్ ఎంతో గర్వపడవలసిన విషయం ఇది. కాబట్టి ఈ ఫస్ట్ జనరల్ బాడీ మీటింగ్కి ప్రతి ఒక్క మెంబర్ మన వంతు బాధ్యతగా, ఇది మనది, మన మీటింగ్, మన ఓబీసీ గర్జన, మన ఓబీసీ మీటింగ్ కోసం తరలి పోదామనుకొని ప్రతి SBI OBC welfare association employee ప్రతి ఒక్కరూ ఈ యొక్క జనరల్ బాడీ మీటింగ్కి రావాలని కోరుతున్నాము. State Bank of India OBC welfare association members అందరికీ విజ్ఞప్తి, మీ వంతు బాధ్యతగా మీది మీ మీ State Bank of India OBC welfare association అనుకొని ప్రతి మెంబర్ కలిసి ఈ జనరల్ బాడీ మీటింగ్కి విచ్చేసి దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీ State Bank of India OBC employees welfare association రాష్ట్ర అధ్యక్షుడిగా NVT అయిన నేను పిలుపునిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలతో మీ NVT.